Doctor BR Ambedkar Konaseema జిల్లా కపిలేశ్వరపురం మండలం నల్లూరు గ్రామంలో నూతనంగా నిర్మించబడిన శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహంను ఈ నెల 17వ తేదీ సోమవారం తేదీన ఘనంగా ప్రతిష్ఠించుటకు నిర్వాహకులు సన్నాహాలు చేస్తున్నారు. స్వామివారికి ఆదివారం పంచామృతాలతో అభిషేకం చేస్తారని కమిటీ వారు తెలిపారు. ఆ రోజు స్వామివారికి గోధుమలు, ధాన్యము, కందులు, పెసళ్ళు వంటి నవధాన్యాలు స్వామివారికి సమర్పించుకోవచ్చని తెలిపారు. అలాగే 3 గంటలకు గ్రామ వీధుల గుండా స్వామివారిని ఊరేగిస్తామని తెలిపారు. 17వ తారీఖున సోమవారం వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య స్వామివారికి విశేష పూజలు నిర్వహించి ఉదయం 8:19 విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని పేర్కొన్నారు. అనంతరం స్వామివారి విగ్రహం వద్ద భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహిస్తున్నట్లు ఉత్సవ కమిటీ వారు తెలిపారు.
ఏండి? వెనకాల కుట్రం చేస్తానంటే ఆయన చేసే తోక కనిపించదు. అవును. అలాగైతే
అయ్యా,
ఇప్పుడు ఆ తోకలు కవర్ చేసేసంటే మళ్ళీ కేజీ కాడికి వెళ్ళిపోతుంది.
ఆ దారాన్ని చేత్తో పట్టుకోండి.
కేజీ కాడికి.
ఇంద్రస్యాగ్నిశ్చ స్వస్తి నో అదితి కృతే.
ప్రతిబంధమనుచరమచోర్యా చంద్రమస.
దదాతు నః స్వస్తి ద్యావా పృథివీ సుకేతునా.
ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ పూట కార్యక్రమాలుగా ఉంటాయి. ఇక సాయంత్రం 5 గంటలకి వాల్మీకి మృత్తికా సంగ్రహణం, పుట్టమట్టి తెచ్చుట, ఆ పుట్ట వద్ద ఆ పుట్టని అర్చించి ఆ యొక్క పుట్టమన్నును తీసుకుని యాగశాల ప్రవేశం, షోడశ స్తంభాలతో నిర్మించుకున్నటువంటి ఆ యాగశాల ప్రవేశం, యాగమందిర పూజ, వాస్తు పూజ, అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన, వాస్తు హోమం, అలాగే యాగశాల బలిహరణ.
ఫోన్ వచ్చింది.
సంతానం కోరేటువంటి దంపతులకు తప్పకుండా సంతానం కలుగుతుంది. అటువంటి జలాదివాస ప్రధాన హోమాలన్నీ కూడా రేపటి రోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం 3 గంటలకి బ్రహ్మాండమైనటువంటి గ్రామోత్సవము మనం గర్భాలయంలో ప్రతిష్టాపన చేసేటువంటి ఆ అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని ఈ యజమాని దంపతులు భక్తులతోటి మన గ్రామోత్సవం నల్లూరు గ్రామంలో గ్రామోత్సవ కార్యక్రమం రేపు మధ్యాహ్నం 3 గంటల నుండి 5 గంటల వరకు కూడా, ఇక రేపు సాయంత్రం 6 గంటల నుండి ఈ ఏకశాలలో విశ్వక్షేణారాధన, పుణ్యాహవాచనం, కుంభ పూజ, పంచశయ్యాదివాసము, ఆ యొక్క శిలామూర్తిని ఈ బియ్యం, ధాన్యం, నవధాన్యాలు ఇవన్నీ కూడా ఒక పాన్పుగా వేసి ఆ పాన్పు పైన ఆ స్వామి వారిని వరుణ పెట్టి యజమాని దంపతుల చేత ఈ యొక్క పంచశయ్యాదివాసం మీద విశేషమైనటువంటి అర్చనా కార్యక్రమం, అలాగే సర్వదేవతల్ని కూడా ఆహ్వానించే నిమిత్తంగా హౌత్ర ప్రశంసనం, సర్వగుండేషు ఆ ఏకశాల నిర్మించినటువంటి 6 హోమగుండాల్లోనూ కూడా విశేషమైనటువంటి మహాశాంతి హోమాలు ఇవన్నీ కూడా రేపటి రోజు జరుగుతాయి. ఇక 17వ తారీఖున సోమవారం ఉదయం 6 గంటలకి విశ్వక్షేణారాధన, పుణ్యావాచనం, రత్నన్యాసము, ఆ యొక్క అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం కింద స్థాపన చేసేటువంటి పీఠంలో పాదరసం, గంధకం, గోరోజనం, వెండి, బంగారం, ముత్యం, పగడం, నవరత్నాలు ఇవన్నీ కూడా అష్టద్రవ్యాలు కూడా ఆ పీఠంలో స్థాపన చేసుకుని 8:19 ఏకకాలంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి శిలా విగ్రహం, భక్తాంజనేయ స్వామి వారి యొక్క శిలా విగ్రహం, అలాగే శిఖరము, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ విగ్రహాలన్నీ కూడా ఏకకాలంలో 17వ తారీఖు సోమవారం ఉదయం 8:19 ప్రతిష్టాపన కార్యక్రమం. అనంతరం యజమాని దంపతుల చేత మహాశాంతి హోమం, పూర్ణాహుతి, అనంతరం కళావాహన, గోదృష్టి అయిన తర్వాత యజమాని దంపతులకు మహదాశీర్వచనం, అలాగే పండిత సత్కారం, కుంభోదక వాచన, కంకణ విసర్జనతోటి ఈ 3 రోజులు కూడా పరిసమాప్తం అవుతాయి. ఇక 17వ తారీఖు సోమవారం ఉదయం 11 గంటల నుండి బ్రహ్మాండమైనటువంటి స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ 3 రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క దర్శనం సకల పాపాలని కూడా నివృత్తి చేస్తుంది. అటువంటి స్వామివారిని దర్శించుకుని ప్రతి ఒక్కరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. జై జనార్దన, జై శ్రీరామ్. స్వామివారికి అభిషేకం నిర్వహించడం, అలాగే యజ్ఞ పాయస హోమ కార్యక్రమం, సంతానం కోరేటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వారికి రేపు మధ్యాహ్నం 12 గంటలకి యజ్ఞ పాయస హోమం నిర్వహించి ఆ యజ్ఞ పాయసాన్ని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది.